నమస్తే, welcome to our channel. గత నెలలో జగన్ ప్రభుత్వానికి పెన్షన్లు పంపిణీ చేసే డబ్బులు లేక ఆ నెపాన్ని టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేసింది. వాలంటీర్లను ఎలక్షన్స్ లో ఉపయోగించొద్దు, అలాగే పెన్షన్ పంపిణీలో కూడా ఉపయోగించొద్దని కేంద్ర ఎన్నికల కమిషన్ కీలకంగా సూచనలు జారీ చేసింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ దానిపై వైసీపీ దుష్ప్రచారం చేస్తూ కావాలనే Chandrababu నాయుడు గారు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెన్షన్లు పంపిణీ చేయొద్దు అంటూ కేంద్ర ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేయడం ద్వారానే ఈ నెలలో మేము పెన్షన్ పంపిణీ చేయలేకపోతున్నాము అని చెప్పి సిఎస్ జవహర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ప్రధాన సలహాదారు, ఆయన వాలంటీర్ల ద్వారా ప్రచారం చేపించిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో మరి ఆ చివరకు రా పెన్షన్లు పంపిణీ చేయండి అని చెప్పాక కూడా మరి పెన్షన్లకి ఆఫీసులో చుట్టూ తిప్పుకున్న పరిస్థితులు, అలాగే వాళ్ళు ఆ ఎండలకి ఎంత ఇబ్బంది పడ్డారో ఆ పరిస్థితులన్నీ కూడా మనం చూసాం. చివరికి ఆ ఇది టీడీపీ పని కాదు, వైసీపీ ఖజానాలో ఖాళీ అవడం వల్ల ఇలాంటి ప్రచారం మొదలుపెట్టింది అన్న అంశాన్ని కూడా క్లియర్ గా అప్పుడు తెలుసుకున్న పరిస్థితి. అయితే ఇప్పుడు మళ్ళీ మే నెల రాబోతుంది. మరి మే నెలలో అయినా సరే పెన్షన్లు కరెక్ట్ గా సజావుగా పంపిణీ చేసేలా చూడండి అని చెప్పి టీడీపీకి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి వినతి పత్రాన్ని ఇవ్వడం కూడా మనందరం చూసాం. కానీ ఇప్పుడు కూడా దీన్ని కూడా దుష్ప్రచారం చేసేందుకు కొంతమంది జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూనుకున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ వైఎన్ఆర్ అనే జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఈయన పెన్షన్ల పంపిణీ గురించి ఆ టీడీపీ కుట్ర ఉంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ వీడియో ఒకసారి చూద్దాం, దీని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా నేరుగా లబ్ధిదారుల ఇళ్ల దగ్గరకు మొదటి తారీఖు పొద్దున ఆరు గంటలకే పెన్షన్లు పంపిణీ చేసింది. ఆ ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చినా ఇతర సెలవు దినాలు వచ్చినా నేరుగా ఫస్ట్ తారీఖు ఉదయం నగదు రూపంలో వాళ్ళు పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. గడిచిన నాలుగు మేడేలకు ప్రజలు వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్దారులంతా నగదు రూపంలో పెన్షన్ తీసుకున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు పెన్షన్ తీసుకున్నారు. హాలిడే రేట్లు కూడా తెలియదు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు. వాళ్ళకి వస్తే వాళ్ళకి వచ్చే పెన్షన్ మాత్రం ఒక్కరోజు కూడా ఆలస్యం కాలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి తన ట్రాక్ రికార్డుగా చెప్తున్నారు. సో ఇప్పుడు పెన్షన్లు ఆగిపోవడానికి ప్రధానమైన కారణం వాలంటీర్లు లేకపోవడం. వాలంటీర్లు లేకపోవడానికి ప్రధానమైన కారణం నిమ్మగడ్డ రమేష్. నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆ పిటిషన్ వేయడం వెనక ఉన్నది తెలుగుదేశం పార్టీ.
సో సార్, మనం ఇక్కడ నిమ్మగడ్డ పిటిషన్ వేయడానికి వెనుక Chandrababu ఉన్నారు అని చెప్పి నేను చెప్తున్నారు. కానీ వాలంటీర్లను ఉపయోగించొద్దనే చెప్పింది. కానీ టీడీపీ ఎప్పుడు కూడా పెన్షన్లు డిలే చేయండి, లేదు అంటే పెన్షన్లు ఇవ్వొద్దు అని ఎప్పుడూ చెప్పలేదు. సో రాష్ట్ర ఖజానా ఖాళీ పెట్టుకొని దాన్ని టీడీపీ మీద నెట్టే ప్రయత్నం గతంలో చేసింది. దాని గురించి మనం చాలాసార్లు చర్చించుకున్నాం. ఇంకా ఫైనల్ గా అయితే ఈ మే నెల విషయానికి వస్తే ఇప్పటికీ క్లియర్ కట్ గా టీడీపీకి సంబంధించిన కొంతమంది ఎవరైతే ఉన్నారో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చారు. సో అయినా కూడా ఇప్పటికీ కూడా ఈ నెలలో కూడా నిన్న మేడే అని చెప్పి బ్యాంకులకి సెలవు అని చెప్పి వేయలేదు. సో బ్యాంకులకి ఇప్పుడు కూడా వెళ్ళే వాళ్ళకి కొంతమందికి అకౌంట్స్ లేవని, అలాగే వెళ్ళాక కూడా పాన్ కార్డ్ తీసుకురండి, ఆధార్ కార్డ్ తీసుకురండి అని చెప్పి వాళ్ళని రేపు రండి ఈ రోజు రండి అని చెప్పి బ్యాంకులు కూడా వాళ్ళని విసిగిస్తున్న పరిస్థితి. కొంతమందికి పాన్ అంటే కూడా ఏంటో తెలియని విషయాన్ని కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సో ఈసారి పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి మరి దానికి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఎప్పటి నుంచో కేంద్ర ఎన్నికల కమిషన్ అలాగే కలెక్టర్లు కూడా చెప్తున్నా కూడా ఇప్పటికీ ఇలాంటి వీడియోలు రిలీజ్ చేస్తూ ఇప్పుడు కూడా టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
ఇది ఆడలేక ఓటి బద్దెలు అనే ఒక సామెత మా ఊళ్ళల్లో చెప్పేవాళ్ళమ్మా. ఇప్పుడు ఇది ప్రభుత్వం తను చేయలేని పనిని ఆ నింద వాళ్ళు మీద వేసుకోకుండా ప్రతిపక్షాల మీద నిందేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందడాలని చూడటం ఈ వైఎస్ఆర్సీపీ కొత్త కాదు. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో అంటే ఐదేళ్ల క్రితమే వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిని హత్య చేసి వివేకానంద రెడ్డి గారిని ఒక పెద్ద మనిషిని, అది కూడా వేస్ట్ పోకుండా వాళ్ళ కుటుంబాన్ని మీదకి రాకుండా అది కూడా మళ్ళీ దాంట్లో రాజకీయ మైలేజ్ లబ్ధి పొందాలని Chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చిన పేర్లన్నీ చెప్పాడు. ఆ తర్వాత ఆయనే ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయినప్పుడు ఫస్ట్ ఆయన చేయాల్సిన పని, వాళ్ళ చిన్నాన్న చనిపోయిన ఆయన, ఈయన చాలా క్లియర్గా చెప్పాడు పిక్చరెస్క్యూగా, అంటే ఎవరెవరు గొడ్డలు దెబ్బలు కొట్టారు, ఎవరెవరు కత్తులతో కొట్టారు, ఆ శవాన్ని తీసుకెళ్లి టాయిలెట్ మీద పడేయటం, మళ్ళీ బయటికి తీసుకురావటం, ఇవన్నీ కూడా చెప్పాడు వర్ణనగా, అంత లైవ్ రికార్డుగా చెప్పాడు. అదేమి నాలుగు గోడల మధ్యలో ఆయనలో ఆయన అనుకున్న మాట కాదు. కానీ అవన్నీ రికా బ్రాడ్కాస్ట్ అయినాయి ప్రసార సాధనాల్లో, ప్రజలందరూ నమ్మారు. ఎందుకంటే వాళ్ళ చిన్న నాన్నని ఫలానా వాళ్ళు చంపారు, వీళ్ళు ప్రతిపక్షం వాళ్ళని తెలుసు, సొంత మనుషులు చంపుతారంటే ఎవరు నమ్మరు కదా. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన రాజకీయ లబ్ధి పొందాడు. ఏ అంశం దొరికినా ఆయన రాజకీయ లబ్ధి పొందటానికి వెనకాడే మనిషే కాదు. అది వాళ్ళ సొంత చెల్లెళ్ళు చెబుతున్నారు, మా సునీతారెడ్డి గారు నా తండ్రిని చంపి దాంతో రాజకీయ లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యాడండి. తర్వాత షర్మిల గారు చెబుతున్నారు, నాన్న మా చిన్నాన్న నన్ను లోక్సభ సీటు కడప నుంచి పోటీ చేయమని అడిగాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డిని కూడా నాకు సీటు ఇవ్వమని ఒత్తిడి చేశాడు. ఆయనకి వేరే ఇంట్రెస్ట్ ఉంది అవినాష్ రెడ్డి మీద, అందుకని ఈ అడ్డు తొలగిస్తానికి ఆయన్ని చంపేశాడు. ఇలా హత్య రాజకీయాలు చేసి ఇతరులని బ్లేమ్ చేస్తున్నారు, ఇటువంటి హంతకుడిని ఎన్నుకోవద్దు అని వాళ్ళిద్దరూ బాహాటంగా చెప్తున్నారు. అట్లాంటిది ఇది కూడా జరిగింది ఒకటి వాస్తవం, వాళ్ళు చెబుతుంది ఒకటి. నిజానికి అసలు యాక్చువల్గా వాలంటీర్లు ఉన్న సంగతి కేంద్ర ఎన్నికల సంఘానికి తెలియదు, ఇది అంతర్గత వ్యవహారం. రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు వాలంటీర్లు పెట్టుకుంటే కేంద్ర ఎన్నికల సంఘానికి తెలిసిన సందర్భమే రాదు. కానీ తీసుకొచ్చిందే రాష్ట్ర ప్రభుత్వం. వాలంటీర్లు ఢిల్లీ రాక తీసుకెళ్ళింది రాష్ట్ర ప్రభుత్వం. ఒక లేఖ రాసింది. ఏం రాసింది అంటే వాళ్ళకి ఉపాధ్యాయులతో తగాదా వచ్చింది. ఉపాధ్యాయులు కనుక ఎలక్షన్ ఆఫీసర్లుగా ఉంటే వాళ్ళకి ఎన్నికల్లో సహకరించరు. గతంలో వాళ్ళు చెప్పారు కూడా, మేము రెండు చేతులతో రెండు వందల ఓట్లు వేసాం దొంగ ఓట్లని. కాబట్టి ఉపాధ్యాయులు కనుక ఎన్నికల విధుల్లో ఉంటే మన పార్టీ పని అయిపోయినట్టే, కాబట్టి దీన్ని ఒక లౌక్యంగా ఎలా చెప్పాడంటే ఆయన, ఉపాధ్యాయులు కేవలం ఉపాధ్యాయ బోధన పనులకే ఉపయోగించాలి, బోధనేతర పనులు కనుక ఉపయోగిస్తే ఎన్నికల లాంటి నిర్వహణకి బోధనా స్టాండర్డ్స్ తగ్గిపోతాయి, కాబట్టి మీరు అది పెట్టుకోకుండా మేము ఒక వ్యవస్థను డెవలప్ చేశాము, వాలంటీర్ల వ్యవస్థ. వాలంటీర్లు మీరు ఉదారంగా వాడుకోండి, ధారాళంగా వాడుకోండి, మాకు అభ్యంతరమే లేదు. చాలా మంది రెండున్నర లక్షల మంది సిబ్బంది ఉన్నారని వాళ్ళు లేఖ రాశారు.
అవును
అంటే ఒకందుకు రాస్తే ఒకందుకు దొరికారు వాళ్ళు.
అవును
వాళ్ళు కేంద్ర ఎన్నికల సంఘం ఆశ్చర్యపోయింది. మనం సర్వాత్రిక సార్వత్రిక ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై నుంచి నిర్వహిస్తున్నాము, ఎక్కడైనా కూడా టీచర్స్ కదా బాగా నిర్వహించేది. ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the ఎన్నికల నిర్వహణ సిబ్బందిలో టీచర్స్ ఉంటారు, మిగిలిన కొద్ది కొద్దిగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఇతర శాఖల వాళ్ళు ఉంటారు. అప్పుడు వీళ్ళు స్టన్ అయిపోయారు. ఎక్కడా లేని చరిత్ర ఆంధ్రప్రదేశ్ మనకి పాఠాలు చెబుతుంది, తాతకు దగ్గులు నేర్పారంటారు చూసారా. ఎన్నికల సంఘానికి ఎన్నికలు ఎలా నిర్వహించాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పడానికి ప్రయత్నించింది. వాళ్ళు స్టన్ అయిపోయి దీని మీద నివేదిక తీసుకున్నారు. అసలు ఈ వాలంటీర్స్ అనేవాళ్ళు ఎవరు? రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు, ప్రతి ఊర్లోనూ ఉన్నారని చెబుతున్నారు. అంటే ఒక చిన్న ఊళ్ళో కూడా ఒక పదిహేను మంది సభ్యులు ఉన్నారంటే వాళ్ళు చెప్పినట్టు నిజంగానే ఎన్నికల నిర్వహణకి సరిపోయినంత మంది సిబ్బంది, ఇంకెక్కువ కూడా. అది ఊర్లు పెరుగుతున్న కొద్దీ ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నాడు కదా అర్బన్ ఏరియాలో కానీ రూరల్ ఏరియాస్లో. కాబట్టి ఇంత వ్యవస్థ ఉంది, వీళ్ళు ఎవరని వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వీళ్ళు ninety nine point five percent Y S R C P కార్యకర్తలు అని ఒక నివేదిక వెళ్ళింది. అసలు వీళ్ళని ఎందుకు పెట్టారని కూడా ప్రశ్న వచ్చింది. ఎందుకు పెట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత ప్రచారానికి ఎన్నికల్లో మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్ నాటికి వీళ్ళు దొంగ ఓట్లు చేర్పించాలి, తర్వాత ప్రజల్ని ప్రభావితం చేయాలి, ఏ పథకం ఇస్తున్నా కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు అని పదిసార్లు చెప్పాలి. అంటే మామూలుగా అన్నీనేమో బ్యాంకుల్లో పడిపోతున్నాయి, బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడు కదా. ఇది ఎందుకు బటన్ నొక్కట్లేదంటే ఈ కార్యకర్తలు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో ఇడుపులపాయ ఎస్టేట్ అమ్మి ఆ డబ్బులు కనుక తెచ్చి ఈ వృద్ధుల కోసం. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు తెలుసా, నేను ఊరాడినే కదా, ఆ ఇచ్చినప్పుడు అంటే ఆ రోజు రాత్రిపూట ఈ మల్లయ్యకి ఇచ్చారా లేదా అని ముఖ్యమంత్రి గారు ఎదురు చూస్తూ ఉంటాడంట. ఇతను వెళ్ళి చెప్పాలి, మల్లయ్య గారికి కొడిచ్చాను, పుల్లయ్య గారికి కొడిచ్చానని. ఈ రకమైన బిల్డప్ ఇస్తున్నారు. ఇది వాళ్ళకి ఆ రిపోర్ట్ వెళ్ళింది కేంద్ర ఎన్నికల సంఘానికి. వీళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ ప్రచారానికి, రాజకీయ ప్రచారానికి ఉపయోగపడుతున్నారు తప్ప, తర్వాత వీళ్ళకి ఇస్తుంది కూడా ఐదు వేలు మాత్రమేను. ఈ అసలు ఎంపిక చేయటానికి ప్రధానమైనటువంటి అర్హత వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయి ఉండాలి, యాక్టివ్ కార్యకర్త అయి ఉండాలి.
అవును అవును
ఆ విషయం చెప్పారు కదా, వాళ్ళే చెప్పారు, విజయసాయి రెడ్డి కూడా చెప్పాడు, ఎవరయ్యా కార్యకర్తలు, మన వాళ్ళే, మనం కార్యకర్తలు.
అవును
అంబటి రాంబాబు చెప్పాడు, ఎవరో వెళ్ళి కంప్లైంట్లు చేసి మీరు చెప్పిన వాళ్ళే కదా మేము పెట్టాము, మన కార్యకర్తలు అని చెప్పారు. ఇవాళ ఏదైనా మీకు ఫిర్యాదులు ఉంటే చెప్పండి, తీసేస్తాం, అదే పెద్ద లెక్క.
ఆడేమన్నా పర్మనెంటా, మనం పెడితే ఉంటాడు, తీసేస్తే పోతాడు అని ఈ రకంగా వాళ్ళు ప్రచారం చేసుకుని అక్కడ రాక కేంద్ర ఎన్నికల సంఘానికి తెలుగుదేశం తీసుకెళ్ళా. అసలు నిమ్మగడ్డ రమేష్ బాబు ఎవరండి? Nimmagadda Ramesh Babu election chief officer ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షలు నలభై లక్షలు దొంగ ఓట్లు చేర్చారు. కానీ దుగ్గిరాళ్ళ ఈయన గ్రామం, ఆయనకి అక్కడ పొలం ఉంది, ఇల్లు ఉంది. ఐఏఎస్ ఆఫీసర్ అయినంత మాత్రాన వీళ్ళకి సహకరించట్లేదని ఆయన ఓటు రాయించడానికి సుప్రీంకోర్టుకి వెళ్ళి రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాసిన ఓట్లన్నీ సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ వస్తే రాశారా? అంత ఎలికిన ఎలక్షన్ కమిషనర్కి తెలియదు రూల్స్ ఏంటో. ఆయనకి నాకు సొంత భూమి ఉందయ్యా ఈ మండలంలోని, ఆయన వెళ్ళి ఆర్ఐ దగ్గరికి, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎంత, ఈయన ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయినా వెళ్ళాడు. వెళ్తే కూడా వాళ్ళ మీద వీళ్ళ ఒత్తిడి ఉంది పెట్టొద్దని. నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఒక్క ఓటు ఆ ఊళ్ళో చేర్చుకుంటే వీళ్ళకి వచ్చే ప్రమాదం ఏంటి? ఆయన అక్కడి నుంచి ఆయన ఎమ్మెల్యేకి కంటెస్ట్ చేస్తాడని భయమా, పోటీదారని భయమా? అసలు ఆయన్ని అంత వేధించాల్సిన అవసరం ఏంది? ఒక్క ఓటు ఆయన ఇష్టం వచ్చిన ఆడికి వేసుకుంటాడు. అసలు ఆ రోజు ఆయనకి తీరితే వెళ్తాడు, లేకపోతే లేదు. ఆయన ఎందుకు పెట్టుకున్నాడంటే ఇవాళ రేపు ఆస్తులు ఉన్నప్పుడు అక్కడ ఓటు ఉందా లేదా అని కూడా ప్రభుత్వాలు అడుగుతున్నాయి ఇలాంటి కొంటి ప్రశ్నలు. అందుకోసం ఆయన ఏ హైదరాబాద్లోనో పెట్టుకోలేక కాదు, సొంత ఆస్తులు అక్కడ పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులు ఉన్నాయి కాబట్టి, ఇల్లు ఉంది కాబట్టి రాసుకోవడానికి ప్రయత్నిస్తే ఆయన్ని వెంటబడ్డారు, వేధించారు అవనివల. ఆయన సుప్రీంకోర్టు రాగా వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి నిమ్మగడ్డ రమేష్ బాబు గురించి వాళ్ళ అవాకులు చవాకులు పేలుతుంటే, ఇంకోటి గుడ్ గవర్నెన్స్ కోసం వీళ్ళందరూ కూడా కొంతమంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఐఎఫ్ఎస్ అధికారులు, ఇక్కడ కూడా అట్లాంటి ఇది ఉంది గుడ్ గవర్నెన్స్ కోసం. సామాజికవేత్తలు వాళ్ళు ప్రభుత్వంలో ఏమన్నా లోపాలు జరుగుతున్నప్పుడు ఇదిగో ఇలాంటివే. ఇప్పుడు ఒక సీఈఓ, ఆయన సీఈఓగా ఉండి అక్కడికి వెళ్ళాడు, ఇప్పుడు నీ ఓటేళ్ళకో నా ఓటేళ్ళకో ఓటు రాయమని చేస్తున్నారు ఈ పనులు. వీళ్ళు చాలు, వాలంటీర్లు చాలండి. మంచి చేయటానికి కష్టంగా, చెడు చేయటానికి ఏముంది? వీళ్ళని తహసీల్దార్తో చెబుతారు పలానా దుర్గా కుమార్కి మీరు ఓటు రాయకూడదని, ఎందుకంటే నా రాజకీయ ఎఫిలియేషన్ ఏదో ఉండి ఉంటుంది. వాళ్ళు వాలంటీర్లు వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు. నేను వెళ్తే తహసీల్దార్ కూడా చేతులు ఎత్తేస్తున్నాడు, రాయలేమండి మా వాలంటీర్లు ఒప్పుకోవట్లేదని. ఈ రకంగా సీఈఓని వేధించడం అనేది ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎందుకుంది అక్కడ? ఇట్లాంటి వ్యక్తుల్ని వేధించడం కోసం ఒక్కొక్క ఓటు. ఇవాళ ఈయన ఏం చెబుతాడు, వీళ్ళందరూ వెళ్ళి ఆయనకి చెప్పారని లెటర్ రాసింది ఎవరు, వీళ్ళ వాలంటీర్స్ ఆడుకోమని చెప్పి. తర్వాత ఆయన నాకే ఓటు రాలేదంటే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎలాంటి వేటాడే వెంటాడే ప్రభుత్వం ఉంది, ఎంత వేధిస్తున్నారు, హింసిస్తున్నారని అప్పుడు వాళ్ళు కోర్టుకెళ్లారు. మా పరిస్థితి ఇలా ఉంటే సాధారణ పౌరుల పరిస్థితి ఏంటని అవన్నీ తప్పు కప్పిపుచ్చి వైఎన్ఆర్ గారు లాంటి పెద్ద మనిషి నిమ్మగడ్డ రమేష్ కుమార్ వేరే పనేం లేదా? రాష్ట్ర ప్రభుత్వం మీద వైఫల్యాలు వంద ఉన్నాయి, ఆయన రాక వచ్చింది కాబట్టి ఇక మనలాంటి పెద్దాళ్ళకే ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు సుబ్రహ్మణ్యం గారు కూడా ఉన్నాడు, కమిటీలో, ఆ గుడ్ గవర్నెన్స్ కోసం పెట్టిన సిటిజన్స్ ఫోరంలో ఆయన మరి అన్నా అన్నా అని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎమటి తిరిగాడు కదా, అన్న నువ్వు నాకు సలహాలు చెప్పాలి, నన్ను గైడ్ చేయాలి అని.
అవును.
చీఫ్ సెక్రటరీ ఆఖరికి ఆ చీఫ్ సెక్రటరీని కూడా ఆయన చాలా అవమానకరంగా బాపట్ల ఒక చిన్న సంస్థకి బదిలీ చేశాడు.
అండ్ అండ్ ఇంకో విషయం సార్, ఇప్పుడు ఈయన ఇలా మాట్లాడుతున్నారు, గతంలో పెన్షన్ పంపిణీ సక్రమంగా చేయకుండా ముప్పై ఆరు మంది వృద్ధులను పొట్టన పెట్టుకున్నారు
మొన్న అంతకు ముందే కదమ్మా, అంతకు ముందు నెలలో.
గత నెలలో.
అవును,
సరే, ఈ నెలకైనా కూడా మరి తగు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా పంపిణీ చేయండి అని చెప్పి క్లియర్ గా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. కానీ ఇప్పుడు కూడా వాళ్ళని వినియోగించుకోకుండా బ్యాంకుకు వేస్తాం, అక్కడ వచ్చి తీసుకోమని చెప్పి ఇప్పుడు కూడా వృద్ధులని బ్యాంకుల చుట్టూ తిప్పుతున్న పరిస్థితి. సో దీనిపైన మాట్లాడకుండా అసలు బ్యాంకులకి వేయడం ఎంతవరకు కరెక్ట్, సచివాలయ సిబ్బంది చేత పంపిణీ చేయండి అని క్లియర్ గా కలెక్టర్ చెప్పాక కూడా ఇప్పుడు బ్యాంకులకి ఎందుకు తిప్పుతున్నారు వీళ్ళు, ఆ విషయం పైన ఈయన మాట్లాడేది చేయట్లేదు. ఒక మాట అంటున్నారు బ్యాంకులకు వేయండి అని చెప్పి Chandrababu గారే చెప్పారు అని కూడా ఈయన మాట్లాడారు. అంటే Chandrababu గారు ఏది చెప్తే అది చేస్తారా వీళ్ళు?
అట్లాగే ఉంది. ఇప్పుడు వాళ్ళగా ఒక పథకం ప్రకారం వెళ్ళాలి కానీ కేంద్ర ఎన్నికల సంఘం ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేసి మీరు వేరే వ్యక్తుల ద్వారా, వేరే ఉద్యోగుల ద్వారా అదే ఫస్ట్ నాడు వేయమని చెప్పారు. నాలుగేళ్ల నుంచి మేము వేస్తా వచ్చాము, ఈసారి వేయలేకపోతున్నాము అని చెప్తున్నారు కదా.
అవును
అసలు మీకు మనసుంటే కదా మీరు ఇది రాజకీయం చేయదలుచుకున్నారు. కిందసారి ముప్పై మూడు మందిని పొట్టన పెట్టుకున్నారు.
అవును
కేవలం ఏంటి, సమాజంలో ఒక అశాంతి సృష్టించాలి, ఇదో ఇంతమంది చచ్చిపోవటానికి కారణం ఫలానా Chandrababu నాయుడు, మీ సొంత బాబాయిని ఇంట్లో నరికింది Chandrababu ఏ, ఈ ముప్పై మూడు మంది చంపింది, డోలీలు కట్టుకుని గ్రామ సచివాలయాలకు తీసుకెళ్ళింది Chandrababu ఏ, అన్నిటికీ పాపాల భైరవుడు Chandrababu ఏనా?
అవును
చెప్పటానికన్నా అర్థం ఉండాలి కదా. ఇవాళ రమేష్ నిమ్మగడ్డ రమేష్ బాబు లాంటి వ్యక్తులు కూడా సమాజంలో బాధితులై ప్రభుత్వం పట్ల ఇంకా ఇట్లా గనక పిచ్చికోతలు కూస్తే, లేకపోతే సైలెంట్ గా కూర్చుంటే ఈ ప్రభుత్వంలో జరిగే లోపాలని సరిదిద్దేది ఎవడు? కామన్ మ్యాన్కి ఎక్కడ వాయిస్ ఉంటుంది?
సార్ సార్ మీరు ఇప్పుడు అవును, ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి వాలంటీర్ల విషయానికే వద్దాం సార్. వాలంటీర్ల గురించి మీరు ఏమి చెప్పారు, ఇప్పుడు ఈయన ఏం మాట్లాడాడు, వాలంటీర్లను ఉపయోగిస్తేనే మేము సక్రమంగా పంపిణీ చేయగలమని చెప్పి వీళ్ళు ఒప్పుకున్నట్టే ఇప్పుడు. సో ఇప్పుడు అదే దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే దువ్వాడ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీనివాస్ సమ్మె ఎవరో ఉన్నారు, ఆయన ఏం మాట్లాడుతున్నారంటే వాలంటీర్లందరికీ ఈ రోజు మీటింగ్ పెట్టేసి మీరు ఎవరైతే ఉన్నారో అందరూ రాజీనామా చేయండి, మీరు ఎవరైతే రాజీనామా చేయరో వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో ఈసారి గెలుపొందాక మీకు వాలంటీర్గా ఉండదు, మీకు భవిష్యత్తు ఉండదు, మీ మీ రికార్డులు ఏవైతే ఉన్నాయో మొత్తం మా దగ్గర ఉన్నాయి, మీరు ఒక్కళ్ళు రాజీనామా చేయకపోయినా కూడా మాకు తెలుస్తుంది, మా ప్రభుత్వం వచ్చాక మేము ఏం చేయాలో అది చేస్తామని చెప్పి బహిరంగంగా మీటింగులో చెబుతున్న పరిస్థితి. సో గతంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకున్నప్పుడు ఈ ఓన్లీ వాలంటీర్ వ్యవస్థ పెన్షన్లు పంపిణీ చేయడానికి, అలాగే ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సచివాలయానికి ఇన్ఫార్మ్ చేయడానికి ఈ వ్యవస్థను వాడుతున్నామని చెప్పారు. పోను పోను ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ ఏమో వాలంటీర్లు మా కార్యకర్తలు, వాలంటీర్లు మీ మీ ఏదైతే ఉందో మీ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి కోసం గెలుపొందడం కోసం మీరు ఉపయోగించి చేయాలి అని చెప్తున్నారు. ఇప్పుడేమో రాజీనామా చేసి వైసీపీ కండువా వేసుకొని వైసీపీ కోసం ప్రచారం చేయండి అని చెప్తున్నారు. సో ఇక్కడ అర్థం కావట్లేదంటారా వాలంటీర్ వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తుంది, సో వాలంటీర్ వ్యవస్థని వీళ్ళెందుకు అడ్డం పెట్టుకుంటున్నారు అన్నది?
ఖచ్చితంగా మా వాళ్ళ ప్రధాన అర్హత కిందటిసారి సెలక్షన్ అప్పుడు అదే. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు గెలిచే పరిస్థితి కనపడతలా. వాళ్ళు వీళ్ళని రహస్యంగా అంటే మఫ్టీలో ఉంచి పని చేయించుకుందాం అనుకున్నారు. మఫ్టీలో ఉంచి పని చేయించుకున్నా కూడా ఇవాళ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల, ఆయన అనుసరిస్తున్న విధానం పట్ల, వైఖరి పట్ల, ప్రభుత్వ పరిపాలన పట్ల వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజల మీద చేస్తున్న దాష్టికాలతో విసిగిపోయారు. వాళ్ళకి ఓటు వేయదలుచుకోవాలి. ఇప్పుడు వాలంటీర్ని డైరెక్ట్గా యూనిఫామ్లో రమ్మంటున్నారు, మీరు రిజైన్ చేసేసేయండి మూకుమ్మడిగా. నిజంగా కనుక వాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానంగా ఉండాల్సిన వ్యక్తులే అయితే వాళ్ళని ఎందుకు రిజైన్ చేసి రమ్మంటున్నారు? అంటే ప్రజలను వదిలేస్తారు గాలికి? ఇప్పుడు రాక మీరు వాళ్ళని కాపాడారు కదా వాలంటీర్ల ద్వారా, అది కంటిన్యూ చేయండి. మీరు ఎట్టాగు గవర్నమెంట్లోకి వస్తారని మీకు ఆశ లేదా? వాళ్ళు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, మీరు ఎట్టాగు వచ్చేస్తారు. వాళ్ళందరినీ రాజీనామా చేయమనేది ఏంటంటే ఈ వ్యవస్థలో మొత్తం వీళ్ళు వెళ్ళిపోయేటప్పటికి స్మాష్ చేసి వెళ్ళిపోతాం. Chandrababu నాయుడు గారు ఆల్రెడీ హామీ ఇచ్చాడు, బాబు మీకు వచ్చిన ప్రమాదం ఏం లేదు, ఈ వ్యవస్థ పోద్దని కూడా బెదిరించారు బెదిరించారు కానీ ఆయన పదివేలు ఇస్తానన్నాడు కదా, అందుకని ఈ వ్యవస్థని ఒక పూర్వం ఒక ఆమె ఉండేదంట ముసలామె, ఆమె నా నుప్పు నా కోడి లేకపోతే తెల్లారదు అనుకున్నట్టుగా ఈ వాలంటీర్ వ్యవస్థను మొత్తాన్ని భ్రష్టు పట్టించేసి వెళ్ళిపోతే ఇక ఎవరు ఉండరని అనుకుంటున్నారు. అది పిచ్చి భ్రమలు. ఎవరైనా కొట్టు నీళ్ళల్లో కొట్టుకుపోయేవాడు గడ్డి పరక కోసం వెంపర్లాడిన పరిస్థితిగా ఉంది. ఈ ఈయన మాట్లాడేది తప్పే, ఎవరినో నిందించటం, వాళ్ళంతటి వాళ్ళు చేసుకున్న ఎవరైనా కూడా రాజకీయాల్లో ఆత్మహత్యలు ఉంటాయి కానీ హత్యలు ఉండవు. ఇప్పుడు వాళ్ళు చేసుకున్న తప్పులు వాళ్ళ పేక్క చుట్టుకున్నాయి. ఇప్పుడు ఇక గెలవలేని పరిస్థితుల్లో వాళ్ళందరినీ ఫోర్స్ చేసైనా కానీ రాజీనామా చేయించాం. వాళ్ళు ఏం ఆశపడుతున్నారు, ఊళ్ళో ఉండి పదివేలు Chandrababu నాయుడు గారు ఇస్తానంటున్నాడు కదా, కంటిన్యూ అవుదా అని అనుకున్నారు. ఇప్పుడు వాళ్ళు పెట్టిన వ్యవస్థ మాకు ఉపయోగపడినప్పుడు ఉండొద్దు అనే ఒక కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తున్నారు. దానివల్ల మనకు అర్థమవుతుంది కదా వీళ్ళ మైండ్ ఎలా ఉందనేది.
అవును అవును
కాబట్టి ఇట్లాంటి పిచ్చి నిర్వచనాలు చెప్పి ఇతరులని నిందించి రాజకీయ లబ్ధి పొందాలని వాళ్ళు ప్రయత్నించవచ్చు. సమాజంలో మేధావులు ముసుగులు వేసుకున్న వాళ్ళు ఇట్లాంటి పిచ్చి పనులు చేయకూడదు.
అవును.
దాని వల్ల వాళ్ళ పరపతి పోద్ది.
Right right thank you so much sir.
Thank you అమ్మా.